ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి వారికి అసెంబ్లీ హార్దిక స్వాగతం పలుకుతోంది హార్టీ వెల్కమ్ టు ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా హోనరబుల్ స్పీకర్ శ్రీ చింతకాయల పాత్రుడు గారు వారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం అదేవిధంగా విధంగా డి మినిస్టర్ ద మ్యాన్ బిహైండ్ దిస్ అసెంబ్లీ వారు శ్రీ నారా లోకేష్ గారికి హార్థిక స్వాగతం తెలియజేస్తున్నాం అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు ఈసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మంత్రి మండలందరూ కూడా ఇక్కడే ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా హార్దిక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం ఈరోజు డే దాన్ని పురస్కరించుకొని దయచేసి శాసనసభ్యులందరూ కూడా కూర్చోవలసింది అభ్యర్థన ఈరోజు కాన్స్టిట్యూన్ డేని పురస్కరించుకొని అత్యంత వైభవపేతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ శాసన ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు మాక్ స్టూడెంట్ అసెంబ్లీ జరుగుతూ ఉంది సో ఐ హోప్ ఎవ్రీథింగ్ వాస్ సెట్ so so to all the members of legislative assemblies to the ruling party, to the opposition party, to the speaker this mock student assembly session begins now. గౌరవ కళ్యాణ్ సాధన సభ్యులారా దయచేసి లేచి నిలబడండి గౌరవ ప్రధాన స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు